నమస్తే, welcome to our channel. Target Nara Lokesh. YCP IT విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టిందా? రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు, అసలు కూటమి అంతా కుతంత్రాలతో నడుపుతుంది అంటూ నిన్న మొన్నటి వరకు వైసీపీ ప్లాన్ చేస్తుండగా ఇప్పుడు సింగయ్య కేసులో లోకేష్ గారి పేరును ప్రస్తావించడం ఏ విధంగా చూడాలి? 2014 నుంచి 2019 వరకు కూడా ఎక్కువగా nara lokesh పైనే ఫోకస్ పెట్టింది వైసీపీ. చిన్నబాబు స్నాక్స్ ఖర్చుకే అంతా ఇంత ఖర్చు పెట్టారు అన్న దగ్గర నుంచి స్టార్ట్ చేసి వ్యక్తిత్వ హననానికి పాల్పడి ఈ రోజు సింగయ్య కేసులో కూడా లోకేష్ గారి పేరుని ప్రస్తావించడాన్ని ఏ విధంగా చూడాలి? ఇటువంటి అంశాలన్నిటిపైన కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు TDP Activist Sasi గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఎక్కువగా వైసీపీ లోకేష్ గారిని ఫోకస్ చేసినట్టుగా కనిపిస్తుందండి. మరి టార్గెట్ nara lokesh అన్న పదం కూడా ఎక్కువగా వినిపిస్తుంది. ఎందుకంటే సింగయ్య కేసు చూసుకున్నట్లయితే నిన్నటి వరకు అసలు జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేదు, అసలు జగన్మోహన్ రెడ్డి కారు కింద పడలేదు అని ఏఐ వీడియో అని, మరి ఈ రోజు చూసుకున్నట్లయితే సింగయ్య భార్యతో మాట్లాడించి లోకేష్ మనుషులు మా ఇంటికి వచ్చారు, మమ్మల్ని బెదిరించారు అన్న తీరు వరకు వచ్చేసింది. ఏ విధంగా చూడాలంటారు? 2014 నుంచి 19 వరకు కూడా లోకేష్ గారు మంత్రిగా ఉన్నప్పుడు చిన్నబాబు స్నాక్స్ ఖర్చుకి ఇంత అంటూ రోజు ఎప్పుడూ కూడా లోకేష్ గారిని టార్గెట్ చేసినట్టుగానే సాక్షి కథనాలు కానివ్వండి, వైసీపీ కీలక నేతలందరూ కూడా మాట్లాడడం. మరి మొత్తానికి ఎందుకు లోకేష్ గారిని చూసి ఇంత భయపడుతున్నారా, ఎందుకు ఈ విధంగా విమర్శలు చేస్తున్నారంటారు?
ఒకటి, ఈరోజు మీరు అడిగారు కదండి, ఈరోజు చెప్తున్నాము, వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి లోకేష్ గారంటే భయం మొదటి పాయింట్. అది ఈ రోజు కాదు, 2014 నుంచి భయం ఉంది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు సమవుజ్జీలు. చంద్రబాబు నాయుడు గారు ఆయన పైన క్లీన్ ఇమేజ్ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన ఎవరన్నా ఏదన్నా తప్పుడు ఆరోపణ ప్రజలను, ఎందుకంటే ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని అంత డీప్గా, ఆయన 40 ఏళ్ళ రాజకీయ సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ప్రజలతో ఉన్నాడు, ప్రజల కోసమే పనిచేశారు. కానీ ఏ రోజు వ్యక్తిగత స్వార్థాలు, వ్యక్తిగత రాజకీయాలు ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. రాష్ట్ర ప్రయోజనాల కోసం, పార్టీ ప్రయోజనాల కోసం, అదే ప్రజల కోసం మాత్రమే పనిచేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఈవెన్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా బతికున్నప్పుడు వందల ఎంక్వైరీలు వేసి వందల కేసులు వేసినా కానీ ఒక్కటి కూడా నిరూపించలేకపోయారు. అంటే అంత కడిగిన ముత్యంలాగా చంద్రబాబు నాయుడు గారు ఉండడం జరిగింది. ఇంకా చంద్రబాబు నాయుడు గారిని వీక్ చేయాలంటే ఒకటి టార్గెట్ లోకేష్ గారిని, ఇంకొకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తులో పోటీ ఎవరు? లోకేష్ గారు. అందుకని ఆయన పైన టార్గెట్ పెట్టుకున్నారు. 2014 నుంచే టార్గెట్ పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చిన రోజు నుంచి లోకేష్ గారిని టార్గెట్ పెట్టుకొని ఆయన పైన చిన్నగా విషయం జిమ్మించిన చేశారు. ఎందుకంటే లోకేష్ గారు 2009 ఎలక్షన్స్లో పార్టీ క్యాన్వర్సింగ్ కావచ్చు, ఇవి కావచ్చు, ఐడియాస్ కావచ్చు, అన్ని బ్యాక్ ఎండ్లో ఉండిచ్చారు. ఈవెన్ 14లో కూడా కొన్ని దగ్గర ఫీల్డ్లో, కొన్ని దగ్గర బ్యాక్ ఎండ్లో మొత్తం చూసుకున్నారు. ఇవన్నీ చూసుకుంటున్న క్రమంలో పార్టీ ఘన విజయం 2014 విజయంలో లోకేష్ గారి పాత్ర అనేది చాలా వరకు ఉంది. ఎందుకంటే లోకేష్ గారు పర్ఫెక్ట్గా ఆ రోజు 2014 విజయంలో ఇక్కడ స్థానాలు గెలవడంలో కావచ్చు, తెలంగాణలో సీట్లు గెలవడంలో కావచ్చు, మొత్తం మీద అధికారంలోకి తీసుకొని రావడంలో బ్యాక్ ఎండ్ నుండి గ్రాండ్ సక్సెస్ అయ్యారు. ఇది గమనించిన వైసీపీ పార్టీ ఆనాటి నుండి ఏం చేయాలి, ఒకటి ఆయన పైన వ్యక్తిగత హననం చేయాలి. ఆయన యుఎస్లో ఉండొచ్చారు, ఆయన మాట తీరు ఆ గురించి, ఆయన బాడీ గురించి ఈ విధంగా వ్యక్తిగతంగా బాడీ షేమింగ్ చేయించారు. ఎవరు? వైసీపీ వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఆయన పైన బాడీ షేమింగ్ చేయించారు. ఆయన మాట్లాడిన ప్రతి మాటని కావాలనే అటు ఇటు తిప్పించి ట్రోల్ చేశారు. మూడోది ఏంటంటే ఆయన పైన దీనికి ఆయన మినిస్టర్గా ఆనాడు బాధ్యతలు చేపట్టిన తర్వాత చిరుతిండికి అని చెప్పి ఎన్నో వ్యక్తిగతం చేసి ఆ రోజు ప్రజలు నమ్మి సాక్షి ద్వారా కావచ్చు, వాళ్ళ సోషల్ మీడియా కావచ్చు, కొంతవరకు సక్సెస్ అయ్యారు అనే చెప్పుకోవాలి. కానీ తీరా తిరిగితే 2019లో తర్వాత ఆఫ్టర్ లోకేష్ గారేంటో వీళ్ళకి అర్థమైంది. తన పైన చేసింది ఒక్కటి కూడా వైసీపీ ఆరోపణ నిరూపించలేకపోయింది. దానిపైన ఇప్పుడు కూడా సాక్షి పైన పరువు నష్టం పైన వైజాగ్ కోర్టులో ఉంటే ప్రతిసారి వెళ్ళి కోర్టు కేసుకి అటెండ్ అయ్యేసి ఈ విధంగా దానిపైన పరువు నష్ట దావా వేసారు. 100 కోట్ల దాకా పరువు నష్ట దావా దానిపైన ప్రతిసారి వెళ్తున్నారు. ఈ రోజు వరకు కూడా సాక్షి దానికి భయపడుతూ ఉంది. ఆ పైన అసత్య కథనాలు రాశారని పరువు నష్ట దావా వేశాడు. అది ఈ రోజుకి కూడా సాక్షికి అది చూస్తే ఇది పడుతూ ఉంది. ఇంకొకటి ఏంటి, ఆయన బాడీ లావుగా ఉన్నాడు, మలుచుకున్నాడు తనను తాను. అదేవిధంగా మాట తీరు సరిగ్గా లేదని మాట తీరు మార్చుకున్నాడు. ఈ రోజు మాట్లాడుతున్న 2019 నుంచి 24 వరకు కార్యకర్తలకు ఆయన అండగా నిలబడిన విధానం దేశంలో ఉండే రాజకీయ పార్టీల్లో ఉండే యువ నాయకులంతా చూసి లోకేష్ ఏం చేశాడ్రా, లోకేష్ రాజకీయం ఏంట్రా అంటే తాను తనని వ్యక్తిగతంగా ఓడించిన శాసనసభ్యుడిగా కొన్ని కోట్లు పెట్టి అతన్ని ఈ విధంగా ఒక ముద్ర వేసినా కానీ ఆ ముద్రని చెరుపుకొని బయటకు ఒక రాటు తేలిన వ్యక్తిగా వచ్చి కార్యకర్తలకు అండగా నిలబడ్డాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసుడు వందల కేసులు పెడుతున్నాడు. రాష్ట్రంలో శ్రీకాకుళంలో పెడతాడా, అనంతపురంలో పెడతాడా, నంద్యాలలో పెడతాడు, ఎక్కడ పెడతారు కేసులు? అలాంటిది ఎక్కడ పెట్టినా కేసులు లోకేష్ గారు వాళ్ళందరినీ ఒక కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరినీ బయటికి తీసుకొని రావడం, ఆ అక్రమ కేసుల నుంచి వీళ్ళని బయటపడేయడానికి ఆయన చేసిన కృషి అనేది కార్యకర్తలు ఏం చేసుకున్నారు? Telugu Desam party cadre based party, ఎన్నో సంక్షోభాలు వచ్చినా పార్టీ నిలబడిన కార్యకర్తలు. అలాంటి కార్యకర్తలను లోకేష్ గారు కాపాడే విధానం చూసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మా నాయకుడు లోకేష్, చంద్రబాబు నాయుడు గారి తర్వాత మా నాయకుడు లోకేష్, ఎవరు వస్తాడంటారా మా నాయకుడిని అంటారా అని కార్యకర్తలు లోకేష్ గారిని ఓన్ చేసుకోవడం. ఇటు ఇవన్నీ చూసిన తర్వాత వైసీపీ చేసిన ఏదైతే ఫేక్ ప్రాపగండా అంతా లోకేష్ గారు యొక్క మానియాలు, ఆయన ఏ విధంగా ఆయన రాటుదేలిన విధానం, ఆయన ఏ విధంగా అయితే అతను రీషేప్ చేసుకో అవన్నీ చూసిన తర్వాత అవన్నీ పక్కకి వెళ్ళిపోయాయి. దీంతో వైసీపీ ఈవెన్ 2024లో 164 సీట్లు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిందంటే దాంట్లో లోకేష్ గారి పాత్ర ఉంది. ఎందుకంటే ఆనాడు యువగళం పాదయాత్ర చేసి, అదేవిధంగా శంఖారావం లాంటి యాత్రలు చేసి ప్రజల్ని చైతన్యపరిచి ఎక్కడికక్కడ గ్రూప్ 1 గ్రూప్ 2 ఇష్యూస్ ఉన్నప్పుడు కావచ్చు, యువతని తీసుకొని వచ్చి యువతలో చైతన్యం కలిగించి ఆయన అన్ని వర్గాల ప్రజల్ని కలవడం కావచ్చు, ఈ విధంగా చేశారు.
సార్, ఇక్కడ ఇంకొక ఏంటంటే ఇప్పుడు ప్రధాని మోదీ గారు కూడా లోకేష్ గారి పైన ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఈయనలో మంచిగా మీరు చెప్పినట్టుగానే తనను తను మలుచుకున్న తీరు కానివ్వండి, రాజకీయాల్లో ఇంకా ఉన్నతంగా ఎదుగుతారు. సో ఇప్పుడు మోదీ గారు కూడా లోకేష్ గారిని పొగుడుతున్నారు, ఈవెన్ పర్సనల్ గా కూడా మీట్ అవ్వమన్నారు. సో లోకేష్ గారిని రాజకీయంగా కొంచెం అణగదొక్కాలనే ఉద్దేశంతోనే వైసీపీ ఇటువంటి చర్యలకు పాల్పడుతుందని కూడా కొందరు విశ్లేషిస్తున్నారు. మీరేమంటారు?
ఎస్, మీరు అన్న దాని ప్రకారం ఇప్పుడు నేను చెప్పిన దాన్ని ఈ విధంగా కార్యకర్తలను పార్టీని ఈ విధంగా అధికారం తీసుకు ఇవన్నీ చూశారు. ఈవెన్ ఇప్పుడు మంత్రి అయిన తర్వాత కూడా రాష్ట్రంలో ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పాలంటే అది లోకేష్ వల్లే అవుతుంది అనే విధంగా లోకేష్ గారు ట్విట్టర్లో ఎక్కడ పెట్టినా కావచ్చు, ఇంకా గ్రీవియన్స్ ద్వారా కావచ్చు, ప్రజా దర్బార్ ద్వారా కావచ్చు, ప్రజా వేదికల ద్వారా కావచ్చు, ఇంకొకటి ఆయన జిల్లా పర్యటనలకు వెళ్ళినప్పుడు అక్కడ వచ్చిన సమస్యలు కావచ్చు, ఎన్ని ప్రతి ఒక్కటికి పరిష్కారం చూపిస్తూ, ప్రజలకి సమస్యలకు పరిష్కారం చూపిస్తూ, తాను ఒక నాయకుడిగా తన నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో, నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేయడానికి అక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయి ఆ అవసరాలన్నీ తీరుస్తూ, అదేవిధంగా తాను ఎంచుకున్న విద్యాశాఖలో ప్రక్షాళన తీసుకొస్తూ, ఆ ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక సమూలమైన మార్పులు, ఒక రీఫార్మ్స్ తీసుకొని వస్తూ, ఒక స్టాండర్డ్ బేస్డ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని బిల్డ్ చేస్తూ, అదేవిధంగా IT మినిస్టర్గా రాష్ట్రానికి గతంలో బ్రాండ్ ఇమేజ్, రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ కిందకు పడిపోయింది.
ఈవెన్ ట్విట్టర్లో కూడా
అలాంటి బ్రాండ్ ఇమేజ్ని పైకి తీసుకొని వస్తూ అనేక కంపెనీలను తీసుకొని వస్తూ, దాదాపుగా మనం ఇప్పుడు చూస్తే అలా ఆఖరి 365 రోజుల్లో 94 కంపెనీల పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అంటే 5 రోజులకు ఒక కంపెనీ సగటున. దీంట్లో ప్రధాన కంపెనీలైన టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, అదేవిధంగా రిలయన్స్ కావచ్చు, ఒక ఆర్సెలర్ మిట్టల్ కావచ్చు, ఒక రెన్యూ కావచ్చు, ఇలాంటి కంపెనీలు తీసుకొని వచ్చి రాష్ట్రం నలుమూలలు, అదేదో ఒకే ప్రాంతంలో కాదు, ఒక్కో దగ్గర ఉత్తరాంధ్రకి సంబంధించి IT కంపెనీలు పెడితే, ఇక్కడ గ్రీన్ రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించి రిలయన్స్ లాంటి ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీస్ని ఇక్కడ రాయలసీమ సైడ్ పెడుతూ, ఈ విధంగా పెడుతూ రాష్ట్రం నలుమూలల నుంచి ఈ విధంగా పరిశ్రమలు తీసుకొని వస్తూ, యువతకి ఏదైతే హామీ ఇచ్చామో 20 లక్షల ఉద్యోగాలు, దానికి కట్టుబడి పనిచేస్తూ, అదేవిధంగా ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్ చెప్పామో దాన్ని ఎలాంటి కోర్టులో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు 20 కేసులు వేసినా కానీ నిలబడలేదంటే లోకేష్ గారు ఏ విధంగా అలాంటి నోటిఫికేషన్ ఫైట్ చేశారు, చేసి ఈరోజు ఇస్తున్నారు చూస్తున్నారు. ఈ విధంగా ఇవన్నీ చేస్తూ ఇస్తూ ప్రజలకు అందుబాటులో ఈ విధంగా సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఏం చేయాలంటే
మీరు ఇలా చెప్తున్నారు, ఈ ఇండస్ట్రీస్ గురించి లోకేష్ గారు నీకింత నాకింత పరిశ్రమలు ఇస్తే నా వాటా ఇంత అంటూ వెనకాల నుండి లోకేష్ గారు ఈ విధంగా నడిపిస్తున్నారని సాక్షిలో చాలా కథనాలు వస్తాయి.
ఒకటి నేను అదే చెప్పేది, సాక్షి అనేది ఒక పనికి మాలిన ఛానల్.
వీటిపైన ఏమంటారు?
దాంట్లో ఏ రోజు కానీ పనికొచ్చే విషయాలకు మాట్లాడు. ఆ ఛానల్లోనే మహిళల్ని వేశ్యలు అని చిత్రీకరించిన దిగజారుడు ఛానల్ సాక్షి ఛానల్. ఆ రోజు చిన్నబాబు చిరుతిండ్లు అని చెప్పి సంథింగ్ ఏదో రాసి ఈ రోజుకి కూడా ఆ ఉట్టిపైన కేసులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే దిగజారుడు మాటలు ఎన్నైనా మాట్లాడుతున్నారు. లోకేష్ గారు ఇంకొకటి అన్నారు, నాకు డబ్బులు వచ్చిందని మీరు నిరూపిస్తే నేను రాసిస్తాను, లేదంటే లీగల్గా మీ పైన నేను చర్యలు తీసుకుంటాను అని చెప్పి లీగల్గా దానిపైన చర్యలు తీసుకోవడానికి వర్కౌట్ చేస్తున్నారు. దానిపైన లీగల్గా కూడా చర్యలు తీసుకుంటారు. ఈ విధంగా లోకేష్ గారు అద్భుతమైన పనులు, ఇటు ఒక పార్టీని క్యాడర్ని కాపాడుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ రాష్ట్రంలో విద్యా వ్యవస్థని అదేవిధంగా IT పరిశ్రమలు తీసుకొని వస్తూ విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేస్తూ ఇవన్నీ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రత్యర్థులు ఏం చేయాలి? ఇంక ఇవన్నీ చూసిన తర్వాత నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడు కూడా ఏమని చెప్పారు అంటే, నరేంద్ర మోడీ గారి గురించి ఎందుకు చెప్తా అంటే ఆయన 2001 అప్పటి నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రోజు వరకు ఆయన ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఒక 3 టర్మ్స్ చీఫ్ మినిస్టర్గా, 3 టర్మ్స్ ప్రైమ్ మినిస్టర్గా చేశాడు. ఇంత ఎక్స్పీరియన్స్ ఉండే నాయకుడు మొన్న వైజాగ్ సభలో ఒకటి అన్నారు. అంతకుముందు 2 సార్లు వచ్చినప్పుడు కూడా నా దగ్గరికి రా అని చెప్పి ఆయన్ని ఇంటికి ఆహ్వానించడం జరిగింది. ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు దాదాపు 2 గంటల సేపు ఢిల్లీలో సుదీర్ఘంగా ఏకాంతంగా చర్చించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ వైజాగ్ వచ్చినప్పుడు ఈ యోగాంధ్ర ఈవెంట్ గిన్నీస్ రికార్డు వచ్చింది. అలాంటి గిన్నీస్ రికార్డు వచ్చిన ఈవెంట్ గురించి ఇది ఇంత గ్రాండ్ సక్సెస్ అయిందంటే దీంట్లో లోకేష్ పాత్ర ఉందని చెప్పి దేశ ప్రధాని అంటే తిరుగు లేకుండా 25 ఏళ్ళ అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడు ఈరోజు లోకేష్ గారిని పొగిడితే ఖచ్చితంగా ప్రతిపక్షాలకు అనేది నిద్ర అనేది రాదు. ఎందుకని లోకేష్ గారిని ఏం చేయాలి? బద్నాం చేయాలి. లోకేష్ గారిని బద్నాం చేయడం కోసమే వీళ్ళు ఎన్నో రూపాలలో విషం జిమ్ముతూ ఉన్నారు.
అందుకనేనా అదే సార్, మీరు అన్నట్టుగానే ఫస్ట్ ఇండస్ట్రీస్ గురించి ఇటువంటి పరిశ్రమలు తీసుకురావడానికి భూములు చాలా తక్కువ ధరకి ఇస్తున్నారని, తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి కూడా మాట్లాడారు. అసలు మీరు విద్యాశాఖ మంత్రిగా అనర్హులు, ఎస్ఎస్సి రివాల్యుయేషన్ గురించి కూడా మాట్లాడారు. ఇప్పుడు సింగయ్య కేసులో ఏదైతే లోకేష్ గారు మనుషులు మా ఇంటికి వచ్చారని చెప్పి సింగయ్య భార్య మాట్లాడుతుందో, ఈ మొత్తాన్ని కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఒకటి ఇవన్నీ మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి లోకేష్ గారిని బద్నాం చేయడం కోసం ఎంత వరకు దిగజారాడో అర్థమవుతోంది. అదే సింగయ్య గారి భార్య గారు ఆ రోజు మాట్లాడినప్పుడు, ఇష్యూ జరిగినప్పుడు ఏ విధంగా మాట్లాడారో ఒక్కసారి చూద్దాం. ఈరోజు బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడి అప్పటికప్పుడే హడావిడిగా ఈ మాట అన్నారంటే ఆమె పైన ఎంత ఒత్తిడి తెచ్చి మాట్లాడిచ్చుంటారో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి చరిత్ర ఏంటంటే నేర చరిత్ర. ఇప్పుడు మనం చూస్తే జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రంలో ఉండే ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. జగన్మోహన్ రెడ్డి గారిని మీరు క్లారిటీగా గమనిస్తే ఆయన తన తండ్రి శవం పక్కనుండగానే సంతకాలు సేకరించిన వ్యక్తి. ఎక్కడన్నా శవం దగ్గరికి వెళ్ళినా ఎకిలి నవ్వులు నవ్వుతాడు. తన కారు కింద సింగయ్య అనే ఒక వ్యక్తి పడిపోతే తన కార్యకర్త కనీసం అక్కడ కారు కింద పడిపోతే ఆపకుండా వెళ్ళిపోయి ఈరోజు అదే కుటుంబాన్ని తీసుకొని వచ్చి వాళ్ళపైన ఒత్తిడి తెచ్చి ఈ విధంగా మాట్లాడిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఎలా ఉందో ఒక్కసారి, మానవత్వం కనీసం ఇంచుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల కోసం కష్టపడే లోకేష్ గారిని ఎక్కడన్నా ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగిందన్నా కానీ లోకేష్ గారు వెళ్ళి అక్కడ దాన్ని అడ్రస్ చేస్తూ వాళ్ళకి సహాయం చేయండి అని చెప్పి కొన్ని వేల మందికి సహాయం చేసే లోకేష్ గారికి పోలిక ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తప్పులు చేసింది. తన తండ్రి లాంటి వ్యక్తి తన సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి గారిని చంపిన వ్యక్తులను ఈ రోజుకి కాపాడుకుంటూ వస్తూ తన సొంత చెల్లెలు శీలాల గురించి శంకించిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డలందరూ నాకు చెల్లెలు లేకపోవచ్చు, సొంత చెల్లెలు, రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డలందరూ నా సొంత ఆడబిడ్డలు అని చెప్పి ఎక్కడన్నా ఆడబిడ్డకు అన్యాయం జరిగితే విత్ ఇన్ అవర్స్లో యాక్షన్ తీసుకుంటూ ఎవరన్నా ఆడబిడ్డలు కష్టాల్లో ఉంటే వాళ్ళకి వ్యక్తిగతంగా ఆర్థిక సాయం చేసి వాళ్ళ చదువుల కోసం కావచ్చు ఎంతోమందికి సాయం చేసే లోకేష్ గారితో ఎక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే తాను క్రిమినల్ అని ప్రజలందరూ అనుకుంటున్నారు. లోకేష్ గారిని కూడా ఎట్టైనా ఆ ముద్ర వెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా మాట్లాడిస్తున్నాడు. ఇది రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి పైన ఏమున్నాయి? కమిషన్లు తీసుకున్నాడు అని చెప్పి తన తండ్రి అధికారాన్ని పెట్టుకుని కేసులు ఉన్నాయి. ఇప్పటికి కూడా అవి ఈ ఆస్తులన్నీ ఈడీ సిబిఐ సీజ్ చేస్తున్నాయి. ఆ కేసుల్లో ఇప్పుడు కూడా డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటూ ఈ పిటిషన్లు వేసుకుంటూ దొంగచాటున దొంగ దాంకో అన్నాడు. గతంలో లిక్కర్ కేసులో ఏ విధంగా ఇరకపోయాడు, ఇప్పుడు సింగయ్య కేసులో ఏ విధంగా ఇరకపోయాడు, తన సొంత చెల్లెల్ని ఏ విధంగా వేధించాడు, తన సొంత తల్లిపైన కూడా ఆస్తుల కోసం కేసులు ఏ విధంగా పెట్టాడు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి యొక్క క్రెడిబిలిటీ. అంటే ఒక నాయకుడిగా ఫెయిల్యూర్, ఒక కొడుకుగా ఫెయిల్యూర్, ఒక అన్నగా ఫెయిల్యూర్, ఒక పార్టీ నాయకుడిగా ఫెయిల్యూర్. ఈ విధంగా ఇన్ని ఫెయిల్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు, ఈ పక్కన లోకేష్ గారేమో పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్నారు. పార్టీ కార్యకర్తలు ఎక్కడికి ఏది జరిగినా వాళ్ళకి నేనున్నాను అంటూ, ఆ కుటుంబానికి నేను అండగా ఉంటానంటూ గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, 2014 నుంచి 19 వరకు కావచ్చు, ఈ రోజు కూడా అండగా నిలబడుతున్నాడు. భారతదేశంలో ఏ పార్టీలో కార్యకర్తలకు ఇన్సూరెన్స్ ఉండదు, కానీ ఫస్ట్ టైం తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలకు ఇన్సూరెన్స్ అంటే కార్యకర్తలు కూడా మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళే అని భావించి వాళ్ళ కోసం ఇన్సూరెన్స్ కల్పించిన వ్యక్తి లోకేష్ గారు. అదేవిధంగా పార్టీ క్యాడర్ ఎవరన్నా చనిపోతే వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా పెట్టి భువనమ్మ యొక్క అండర్టేకింగ్ వాళ్ళని చదివిపిస్తూ వాళ్ళని సొంత బిడ్డలుగా చూసుకుంటున్నారు. అంటే కార్యకర్తలకు అండగా నిలబడ్డాడు ఒక అన్నలాగా. అదేవిధంగా పార్టీలో ఉండే ఎవరైతే ప్రజలు, మహిళలు కావచ్చు, ఎవరైనా ఉంటే వాళ్ళని గౌరవిస్తాడు. ఇప్పుడు పార్టీలో ఉండే మహిళలను కూడా ఎక్కడైనా కనిపిస్తే అనితా గారు లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళని దండం పెట్టి ఈ విధంగా గౌరవించి, అదేవిధంగా మనం పాదయాత్రలో చూస్తే మహిళా దినోత్సవం రోజు ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళ పాదాభివందనం చేస్తాడు మహిళలకి. ఇప్పుడు ప్రతిభా భారతి గారు లాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఉంటే సీనియర్ లీడర్ వాళ్ళ తల్లి వాళ్ళకి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటారు. అదేవిధంగా ఈరోజు పాఠశాలల్లో ఎక్కడైనా కానీ మహిళలను తల్లులను గౌరవించాలి అని చెప్పి అది ఒక పాఠ్యాంశంగా నార్మల్గా తీసుకొని వాళ్ళకి ఒక నేర్పించడం, ఒక క్రమశిక్షణ చిన్నప్పటి నుంచి అలవాటు అవ్వాలని చెప్పి ఈరోజు మహిళలను ఈ విధంగా చూసుకుంటే ఎక్కడ చూసినా గౌరవిస్తూ తన ఇంట్లో ఉండే తన తోబుట్టువు లేకపోవచ్చు, కానీ ప్రతి ఆడబిడ్డని తన తోబుట్టువుగా భావించి గౌరవిస్తూ ఉన్నారు. ఈ విధంగా గౌరవిస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వ లెగసీని కంటిన్యూ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈరోజు ఎక్కడ చూసినా కానీ ప్రజా దర్బార్ ద్వారా కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడ చూసినా ఏ సంఘటన అయినా కానీ తాను అండగా నిలబడుతూ ఆ సమస్యలకు పరిష్కరిస్తూ ఒక నాయకుడిగా, అదేవిధంగా ప్రజలందరూ కోరుకునే ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి, ఒక పార్టీకి సంబంధించి ఏ విధంగా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ప్రజలకు కావాల్సిన ఒక నాయకుడు ఏ ఆలోచనలు ఎలా ఉండాలి, లోకేష్ గారు ఈ విధంగా ఉన్నారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొత్తం క్రిమినల్ మైండ్ సెట్ అయితే లోకేష్ గారిది ఒక రాయల్టీగా ప్రజల కోసం పనిచేస్తున్నాడు. ఇంత విధమైన డిఫరెన్స్ అనేది ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన పైనుండే ముద్రలన్నింటినీ ఈ విధంగా చేయాలంటే, ఈవెన్ లాస్ట్ టైం 2014 నుంచి 19 మధ్యలో కూడా లోకేష్ గారి పైన అనేక ఆరోపణలు చేసింది వైసీపీ ప్రభుత్వం. 19 నుంచి 24 వరకు వీళ్ళు అధికారంలో ఉండేటప్పుడు ఒక్క రూపాయి తిన్నాడని కానీ, ఒక్క రూపాయి అవినీతి చేశాడని కానీ నిరూపించలేకపోయారు. అంటే లోకేష్ గారు ఎంత క్లీన్ పర్సనో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు వరకు ఎన్నో ఆరోపణలు మాత్రమే చేస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఇష్యూలో అన్ని ప్రూవ్ అయ్యాయి. కానీ లోకేష్ గారి పైన ఈయన పైన ఉండే బురదని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి పైనుంచి కింద వరకు ఉండే బురదను అది లోకేష్ గారి పైన చల్లడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. అది గుర్తుపెట్టుకోండి. లోకేష్ గారు తప్పు చేయరు, తప్పు చేసిన వాళ్ళని వదలరు. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో అదే విధంగా కష్టపడుతున్నాడు. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే ఒక నిర్మాణాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చి ప్రజలకు ఏ విధంగా ఒక చాకచక్యత, ఒక పట్టుదల, మొండి పట్టుదలతో ఏ విధంగా వెళ్ళాడు, ఈ రోజు ప్రజల కోసం లోకేష్ గారు కూడా ఎన్టీ రామారావు వలె పట్టుదలతో ఈ రోజు వెళ్తూ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే విజన్తో రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం తన భవిష్యత్ తరాలు ఏ విధంగా ఉండాలని ఆలోచించి ఎల్లప్పుడూ ప్రజలకు ఏ విధంగా అందుబాటులో, ఆ విధంగా ఈ రోజు లోకేష్ గారు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ బాలకృష్ణ గారు ఏ విధంగా అయితే బాలకృష్ణ గారి చేయికి ఎముక లేదు అని అంటారు. ఎవరైనా కానీ చిన్నపిల్లవాడి మనస్తత్వం, ఎవరైనా కానీ ఆపదలో ఉంటే వాళ్ళకి సహాయం చేయాలి. ఆ విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రజలు ఎవరైనా కానీ మాకు ఈ విధంగా ఉంది అంటే, కష్టం ఉందంటే, తన మామ ఏ విధంగా అయితే బసవతారకం హాస్పిటల్లో సేవ చేసి ఎక్కడెక్కడైతే సేవలు చేస్తే ఆ విధమైన సేవా గుణంతో ఈరోజు ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ, అదేవిధంగా భువనేశ్వరి గారి ఓర్పు, సహనం, ఆ సహనం అన్ని ఆ లక్షణాలన్నీ ఈరోజు లోకేష్ గారికి వచ్చాయి. ఈ విధంగా వీళ్ళందరి లక్షణాలతో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ తన కుటుంబ యొక్క లెగసీని ప్రజల కోసం, తన కుటుంబం ఏ విధంగా అయితే కష్టపడిందో నేను కూడా అదే విధంగా ఉండాలి, ప్రజల్లో ఒక మంచి పేరు తెచ్చుకోవాలని ఈ విధంగా కష్టపడుతుంది. ఈ విధంగా కష్టపడుతుంటే బురద జల్లుతూ ఉన్నారు ఈ వైసీపీ నాయకులు. వీళ్ళు ఒక్కటి కూడా నిరూపించలేదు ఈ రోజు వరకు. ఈ రోజు కూడా ఇన్ని విమర్శలు చేస్తున్నారు కదా, ఒకటి గుర్తుపెట్టుకోండి, లోకేష్ గారి పైన మీరు ఎన్ని విమర్శలు చేస్తే ఆయన అంత ఎత్తుకు పైకి ఎదుగుతాడు, అది గుర్తుపెట్టుకోండి. లోకేష్ గారు తప్పు చేయరు, తప్పు చేసిన వారిని వదలరు. ఆయన ఎప్పుడు ప్రజల కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, ఈ తెలుగు జాతి కోసం పనిచేస్తూ ఉంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు అని చెప్పి ప్రతి ఒక్కరూ అవినీతి పరులు అని చెప్పి బురద వేయాలనుకుంటే ఆఖరికి తానే తాను లోతుకున్న గోతులో పడిపోతాడు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు లోకేష్ గారిని ఎన్నో ఉద్దేశించి బాడీ షేమింగ్ ఇవన్నీ చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్ లేకపోతే మాట్లాడు, కానీ లోకేష్ గారు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ ఏదైనా కానీ డిబేట్స్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అనేక సందర్భాలు ఛాలెంజ్ చేశారు, నీకు దమ్ముంటే రా Jaganmohan Reddy face to face discuss చేద్దాం. ఈ రోజు వరకు ఛాలెంజ్ స్వీకరించలేని దమ్ము లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తితో ఏం మాట్లాడతాం? తన దగ్గర అధికార డబ్బు ఉందని చెప్పి, అధికారం ఉన్నప్పుడు వ్యవస్థ ఉందని చెప్పి ఏదో బురద జల్లిస్తే ఆ బురద మళ్ళీ నీ మొహానే పడుతుంది. ఆకాశం పైన ఉమ్మేస్తే నీ మొహం పైన పడుతుంది. లోకేష్ గారి పైన ఉమ్మేయాలని చూస్తే అది నీకే రివర్స్లో తగులుతుంది. నువ్వు చేసిన పాపాలు అలాంటివి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి బురద జల్లడం లాంటి పనులు ఆపి అవసరమైతే మంచి చేసే వాళ్ళకి సహకరించు, లేకపోతే చరిత్రహీనుడిగా మిగిలిపోతావు.
మొత్తానికి లోకేష్ గారు అటు పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఇటు కార్యకర్తలను సంతృప్తి పరుస్తూ ప్రజలకు ఏ కష్టం వచ్చినా సరే సమస్యలు తీరుస్తూ రాజకీయంగా అంచెలంచెలుగా ఎదుగుతున్నారని చెప్పి వైసీపీ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, సాక్షి కానివ్వండి ఈ విధంగా విమర్శలు చేస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you అండి.
Thank you.